పాదారవింద విశ్వవందిత ముకుంద. కృష్ణ అమ్మా అమ్మా
స్వామి,
గాయం ఉండండి, గంధం తీసుకొస్తాను.
నీ పాదారవింద సేవే పరమావధిని భావించి క్షమించరాని అపరాధం చేశాను స్వామి.
స్వామి, ఇప్పుడు అంత అపరాధం ఏం చేశారని?
చూడు, నా ఆవేశంలో స్వామి పాదాలకి ఎంతటి గాయం చేశాను, ఎలా రక్తం స్రవిస్తోందో.
అంతా మీ భ్రమ. ఎర్రగా కనిపించేది పద్మాల్లాంటి ఆయన పాదాలకు అలిమిన పారాణి.
కాదు అచ్చమ్మ, నేను విసిరిన తాళాల తాకిడికి గంటుపడి వస్తున్న రక్తపు ఛాయ. ఈ నేరానికి నన్ను క్షమించు. నా గొంతు మూగబోతుంది. ఆయన లీలలు నా నోట పలకడానికి ఆయన కటాక్షం కరువైపోతుంది.
ఆదివారం వెంకటేశ్వర స్వామిది చాలా బాగా కృష్ణుడు తాండవాడేస్తున్నాడు. వాళ్ళతో పాటు నేను కూడా తాండవాడేస్తున్నాను ఆయనతో పాటు.
ఏమిటయ్యా ఇది? మరీ ఇంత మూఢభక్త్యా?
అంత అందంగా ఉంది.
అడుగు తప్పుగా వేస్తే మందలించాలే కాని ఇంతగా దండించాలా?
అత్తయ్య, శ్రీవారు చిన్నతనంలో చేసిన అల్లరికి ఇంత శిక్ష ఏనాడైనా విధించారా?
కృష్ణ కృష్ణ, ఎప్పుడూ లేదమ్మా. ఆ తీర్థుల వారు చక్కగా గీతాలు పలికిస్తారనుకున్నాను గాని ఇలా గాయాలు చేస్తారనుకున్నానా?
బాధగా ఉందా స్వామి? అత్తయ్య, మీరు భిక్ష వేయటానికి తీర్థుల వారిని వెతుక్కుంటూ వెళ్లారే గాని బిడ్డకింత గాయం చేశాడేంటని అడగటానికి వెళ్ళారా? అడగండి స్వామి.
నిజమే
అపరాధమే తల్లి, అపరాధమే. వెళ్ళి అడిగి తీరుతాను. ఊరుకుంటానా? వెళ్తాను.
అమ్మా. అపరాధం చేస్తావా అని తీర్థుల వారిని అడిగితే బాధ మరీ ఎక్కువ అవుతుంది.
అయ్యో, మరెలానయ్యా నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే చూస్తూ?
లేదమ్మా, ఆ తీర్థుల వారి ఆవేదన నీ ఆవేదన కంటే మిన్నగా ఉంది. అటు చూడు.
ప్రత్యస్తామిత భేదాకంద పాలిత నంద సునంద నిత్యదా నారాయణ తీర్థ నిర్మలానంద
కథయ కథయ మాధవం హే రాధే, కథయ కథయ మాధవం హే రాధే, కథయ కథయ మా హే రాధే, కథయ కథయ మాధవం హే రాధే. ఆ నారాయణ తీర్థ, నీ జన్మ చరితార్థం. స్వామివారి లీలల్ని ఇంత అద్భుతంగా రసరమ్యంగా అందించిన నీ భక్తికి సాష్టాంగ ప్రణామం.
గుగ్గురు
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 గురు గుగ్గురు
ఎవర్రా గంటలు వచ్చారా?
గుగ్గురు, మిమ్మల్ని కాదని వెళ్ళాం. కానీ తీర్థుల వారి పట్ల మీరు చేసిన అపరాధం మీరు తెలుసుకున్నారు, పశ్చాత్తాపం చెందారు. ఒకరి గొప్పతనం ఒప్పుకోవడమే మీలో వచ్చిన అద్భుతమైన మార్పు.
గురు గుగ్గురు, మీ దగ్గర ఉన్నప్పుడు అజ్ఞానంతో కుమిలిపోయాను. ఆ తీర్థుల వారి సహాయంతో ఇప్పుడు జ్ఞానం కోసం వెతుకుతున్నాను గురు.
గుగ్గురు గుగ్గురు,
ఏమైంది నాయనా? ఏమిటి కంగారు?
నిన్న నారాయణ తీర్థులు వారు సంకీర్తనాగానం చేస్తుంటే కృష్ణుడు తప్పటడుగు వేసేడని, ఎంత చెప్పినా హెచ్చరించినా వినలేదని ఆగ్రహంతో చేతిలో ఉన్న చిరతలు విసిరేస్తే అవి స్వామి పాదాల మీద పడి నెత్తురు చిందిందన్న ఆవేదనలో తీర్థులు వారు కుమిలిపోతున్నారు.
ఆ తీర్థుల వారు కృష్ణ భక్తి గంగా తరంగాలలో పవిత్ర స్నానాలు చేస్తున్నారనడానికి ఈ ఒక్క మాట చాలు.
తీర్థులు వారు ఆ బాధతో పచ్చి గంగ కూడా ముట్టటం లేదట.
పచ్చి గంగ ముట్టకపోయినా ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఆ స్వామికి ఎల్లప్పుడూ ఉంటాయి. కృష్ణ పరమాత్మ శివనారాయణ తీర్థుల వారి ఆవేదనను చల్లార్చి స్వామిని కటాక్షించు ప్రభు.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాఙ్మయం ఆహార్యం చంద్రతారాది.